రోజుల్లో ప్రసంగికులను చూచినంత ఉన్నతంగా సంఘ కాపరిని కొంతమంది చూడటం లేదు. మీరు గుర్తుంచుకోవాలి, ప్రపంచంలో ఎంతటి గొప్ప ప్రసంగికుడైనా సరే నీ సంఘ కాపరి కంటే గొప్పవాడు కాదు. ఎందుకో తెలుసా? ఇప్పుడు నేనున్నానండి, ప్రసంగికుడిగా వచ్చాను ఇక్కడికి పిలవబడి. మీకోసం నేను ప్రార్థన చేస్తానా? ఏదో వచ్చాను కాబట్టి ఇప్పుడు ప్రార్థన చేస్తాను, కానీ ప్రతిరోజు మీ కొరకు నేను ప్రార్థన చేస్తానా? ప్రతిరోజు మీ కొరకు పేరు పేరున నేను ప్రార్థన చేస్తానా? చేయను కదా. ఈ విషయం తెలియక కొంతమంది మా దగ్గరికి వచ్చి, అయ్యగారండి చాలా బాగా చెప్పారు ప్రసంగం, మీ అనుదిన ప్రార్థనలో మా కోసం జ్ఞాపకం చేసుకోండి. అనుదినం నీ దినమేం కదా, అనుదినం నేనే కాదు ఏ ప్రసంగికుడు నీ కొరకు ప్రార్థన చేయడు. ఏదో ఒకవేళ చేస్తే